కరీంనగర్ జిల్లా లక్ష్మీపూర్ మల్కాపూర్ గ్రామ పంచాయతీలో జాతీయ పక్షి నెమలి ఓ ఇంటి మీద తీగలకు తగిలి కింద పడిపోయిన ఘటన చోటు చేసుకుంది. దీంతో అక్కడ స్థానికులు గమనించి నెమలికి నీరు తాగించి ఆ తర్వాత కొత్తపల్లి పోలీస్ స్టేషన్లో నెమలిని అప్పగించి మానవత్వాన్ని చాటుకున్నారు. కొత్తపల్లి పోలీసులు లక్ష్మీపూర్ మల్కాపూర్ గ్రామస్తులను అభినందించి సురక్షిత ప్రాంతానికి నెమలిని తరలించినట్లు తెలిపారు.
బిల్డింగ్ పైన.
ఆ?
బిల్డింగ్ పైన.
ఎట్లా? ఎట్లా?
వైర్ల దాకి.
ఆ?
కరెంట్ వైర్ల దాకి.
అది ఎట్లా వచ్చింది అంటున్నా.
ఇది నెమలి మా ఇంటి మీద నుంచి ఎదిరొచ్చి ఇంటికి తీగలకు తట్టుకొని కింద పడ్డది. ఇది కుక్కలు మళ్ళీ అటో ఇటో ఇబ్బంది అవుతుందని దీన్ని మేము పోలీస్ స్టేషన్కి ఇవ్వాలనుకుంటున్నాం. దీనికి కొంచెం ఎగురుతలేదు. ఇది దెబ్బలు తగిలినాయి, గోడ అది వైర్లకు వచ్చి పడ్డది. దీన్ని పోలీస్ స్టేషన్, కొత్తపల్లి పోలీస్ స్టేషన్లో ఇవ్వాలనుకుంటున్నాం. ప్రెస్ ఆయన వచ్చిండు, ఆయనతో కూడా మాట్లాడుతున్నాం. దీన్ని మా జంతు సంరక్షణ శాఖకి ఇవ్వాలని కోరుకుంటున్నాం.